Hi hello friends, welcome to Jaga_lavu official YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం రసం ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను చెప్పబోతున్నాను. అందరూ చేసే విధంగానే, కానీ నా స్టైల్లో నేను రసం ఎలా చేస్తాను అనేసి అయితే ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ అయితే మనం 2 లేక 3 టమోటాస్ అయితే తీసుకోవాలి. దాన్ని మంచిగా స్మాష్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని నార్మల్గానే మనం చేత్తోనే మంచిగా అయితే స్మాష్ చేసేసుకోవాలి. చేత్తోనే స్మాష్ చేసుకోవడం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఈజీగా టేస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి
ఇక్కడ ఏంటంటే తెల్లగడ్డ జీలకర్ర అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అది మంచిగా పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది కూడా మనం వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. నేనైతే రసం ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. మీరు ఎలా చేస్తారనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనకి ఎంత వాటర్ కావాలనేది అయితే మనం ఇక్కడైతే యాడ్ చేసుకోవాలి. వాటర్ని కూడా మంచిగా స్మాష్ చేసేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు వేసేసి స్మాష్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇంతకుముందు మనము తెల్లగడ్డ జీలకర్ర వేసుకున్నాం కదా, అందులో అయితే కొద్దిగా మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే జలుబు దగ్గు ఉన్నప్పుడు రసం తింటే మంచిగా అవుతుంది అంటారు కదా, అలా అన్నమాట. ఇంకా అలాంటి టైంలో అయితే మనం అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నార్మల్ రసంలా టమోటో రసం ఎలా చేస్తారని ఇదైతే చేస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ పైన ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ అయితే వేసేసుకొని అందులోనే సాసోలు అయితే వేసేసుకున్నాను. ఇంకా మన దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. మనము ఇందాక మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే అందులోకి వేసేసి మంచిగా ఆయిల్లో అయితే కొద్దిసేపు ఉంచాలి. ఆ తర్వాత మనము ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న టమోటో కొత్తిమీర ఉంది కదా, దాన్ని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. అప్పుడైతే యాడ్ చేసే టైంలో మంచి స్మెల్ ఉంటుంది కదా, అదైతే చాలా బాగుండింది అనమాట. మనకు అప్పుడే తెలుస్తుంది కదా రసం ఎలా ఏంటనేది. నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి ఒక్కసారి, ఎలా ఉందనేసి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మనం ముందుగానే ఇది చెప్పడం మర్చిపోయాను. చింతపండు అయితే ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టేసుకున్నాను. దీన్ని కూడా మనం మంచిగా పిసికేసుకొని దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఆ వాటర్ని అయితే వేసేసుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలనో అంత వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. మనం చాలా వాటర్ వేస్తేనే రసం అనేది బాగుంటుంది. తక్కువ వాటర్ వేసుకుంటే ఆ గొజ్జు గొజ్జు అంతా అలానే ఉండిపోతుంది. దానివల్ల అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా మన దగ్గర లైట్గా నేనైతే రసం పొడి ఉంటే కానీ కొద్దిగా లైట్గా యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత కొద్దిగా కారం పొడి, అదే దాన్ని మిరప్పొడి అనమాట, అది కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి అలానే ఒక 5 to 8 minutes cook చేస్తే చాలు. వాటర్ అంతా పైకి తెరులుతూ ఉంటుంది కదా, అప్పుడైతే మనం ఆఫ్ చేసుకుంటే చాలు అనమాట. రసం చాలాసేపు ఉడకాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. నేను చేసిన రసం ఎలా ఉందనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా రైస్లోకి ఇలా వేసుకొని తింటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్‌స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.